హాయ్ అండి అందరికీ నమస్కారం మన హిందూ సాంప్రదాయంలో దేవిని ఆషాఢ మాసంలో పూజిస్తారు వారాహి అమ్మను పూజించడం వల్ల అష్ట సుఖాలు లభిస్తాయి అయితే ఈ వారాహి నవరాత్రి జూలై ఆరవ తేదీ ప్రారంభమై జూలై పదిహేనున ముగుస్తుంది తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి వారాహి అమ్మవారు చాలా మహిమగలది ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రులో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది ఈ తొమ్మిది నవరాత్రి రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి రోజులో మీ వారాహి అమ్మవారి పూజ చాలా శక్తివంతమైనది తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది ఈ నవరాత్రుల్లో ఆ వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది మీ ఇంటి మీద అయితే అమ్మవారి అనుగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో అష్ట ఐశ్వర్యాలు నిండి ఉంటాయి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన ఈ అమ్మవారిని పూజిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిదిలోపు మాత్రమే చేసుకోవాలి మీ ఇంట్లో అమ్మవారి పూజలు చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోను తీసుకువచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోను పెట్టండి లేదా మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా సరిపోతుంది వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి అంటే గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు అమ్మవారి పూజ చేసే ముందు స్త్రీలు తల స్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి తుడవండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరుచుకున్నాక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి ఆ వారాహి అమ్మవారు మీ ఇంట్లోనే స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి వారాహి అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఎరుపు రంగు పుష్పాలు ఉండాలి వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి పూజ ప్రారంభించే ముందు మీ పూజా గది దగ్గర అష్టాదల ముగ్గును వేసి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి అలంకరించుకోవాలి తర్వాత అమ్మవారికి ముందు తాంబూలం పెట్టి ఒక చీర కానీ జాకెట్ ముక్కను కానీ అమ్మవారికి సమర్పించి పూజ ప్రారంభించండి అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు లేదా ఒక ముత్తైదువును మీ ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమలతో సహా ఈ వస్త్రాన్ని వాయినంగా ఇవ్వండి ముందుగా మీ మనసులో గణపతిని తలుచుకుని దీపం వెలిగించండి ఏ పూజ ప్రారంభించాలన్నా ముందుగా గణపతిని ప్రార్థించుకోవాలి అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది ఈ నవరాత్రుల సమయంలో మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే చాలా మంచిది అలా కుదరని వారు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు దీపం వెలిగించే ముందు దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపంలో నువ్వుల నూనెను పోసి అందులో ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి దీపం ఉన్న చోట ముక్కోటి దేవతలు ఉంటారు ప్రత్యక్షమవుతారు కాబట్టి దీపాన్ని వెలిగించిన వెంటనే దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి పూజలో అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించాలి వారాహి అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు చేసే పూజలో బెల్లం పానకం కంపల్సరీ ఉండాలి అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు సంతోషిస్తుంది అలాగే ఒక దానిమ్మ పండును కూడా అమ్మవారికి సమర్పించండి మీ శక్తి సామర్థ్యాలను బట్టి ఎన్ని నైవేద్యాలైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చు చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి మీ కోరికను అమ్మవారికి చెప్పుకొని ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయాలి వారాహి అమ్మ పూజలో తూపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది ధూపం వేస్తేనే మీ పూజ పూర్తయినట్టు ఈ విధంగా అమ్మవారిని పూజ చేసిన తర్వాత మీ పూజా గదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి పూజా గదిలో ఉన్న అక్షింతలకు చాలా మహిమ ఉంటుంది కాబట్టి ఈ అక్షింతలను మీ తలపైన వేసుకుంటే ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందవచ్చు ఈ విధంగా ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక రోజున అమ్మవారికి పూజ చేస్తే మీ ఇంటికి సుఖ సంతోషాలు వరిస్తాయి పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని జపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం ఈ విధంగా నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి వారాహి అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది అలాగే మీ పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి బిల్లను వేసి మీ గదిలో పెట్టుకోవచ్చు ఈ నవరాత్రులు అయ్యేంత వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి ఈ నవరాత్రుల సమయంలో రోజు పూజ చేయలేని వారు రాగి చెంబులో ఉన్న నీళ్లను మారుస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇలా చేస్తూ ఉంటే ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి బీజామంత్రాన్ని జపించి చూడండి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ఆ మంత్రం ఏమిటంటే ఐమ్ క్లీం సౌమ్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది ఈ మంత్రం చాలా శక్తివంతమైనది పూర్వం హిరణ్యాక్షుడు రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వారాహమూర్తి వారాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అమ్మ ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది అలా చేయలేని వారు కనీసం ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కరోజైన అమ్మవారికి పూజలు చేసుకోండి ఇక ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని పిలుస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు